శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి ఫోన్ నంబర్ 8466923012. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి నీపై కోపంగా ఉన్నాను, ఎంత చెప్పినా నా మాట పెడచెవిన పెడుతూ ఉన్నావు, ఇదే నేను నీకు ఇస్తున్న చివరి అవకాశం బిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బాబాగారు చెప్పే మాటలు తప్పకుండా వింటే మనకు సమస్యలకు తగినటువంటి పరిష్కారం అయితే తప్పకుండా దొరుకుతుంది. బిడ్డ, అతి మంచితనం నీకు చాలా ఎక్కువైపోయిందమ్మా. అతి మంచితనంతో నువ్వు పోగొట్టుకున్నవన్నీ కూడా నీకు తిరిగి ఇవ్వాలని నేను ఇప్పుడే నిర్ణయించుకుంటున్నాను. నీ మంచితనంతో నువ్వు చేసేటటువంటి ఎన్నో పనుల ద్వారా ఇప్పటి వరకు అనుభవించినవన్నీ ఇక చాలు. నువ్వు చేసిన పనికి నువ్వే కాదు, నీతో పాటు నీ కుటుంబం అంతా కూడా శిక్ష అనుభవిస్తూ ఉన్నారు. సరిగ్గా మీరు అనుకున్నటువంటి గమ్యాన్ని నువ్వు చేరుకునేటటువంటి సమయానికి నువ్వు నీ కుటుంబం అంతా కూడా ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులతో ఎంతో బాధపడుతున్నారు బిడ్డ. అది నాకు తెలుసు. గత కొద్ది రోజులుగా నువ్వు అనుభవిస్తున్నటువంటి బాధంతా కూడా ఈ రోజుతో తొలగిపోబోతుంది. నీ మనసంతా ప్రశాంతంగా ఉంటుంది. అధికంగా ఆందోళన చెందుతూ ఉన్నావు కదా బిడ్డా, అలాగే ఎక్కువగా బెంగపడుతూ ఉన్నావు. ఇప్పుడు ఆ బెంగంతా కూడా తొలగిపోతుందిలే. నన్ను నమ్మిన వారికి నేను ఎప్పుడు కూడా అన్యాయమైతే చేయను, అది మీకు బాగా తెలుసు. కొంచెం ఆలస్యమైనప్పటికీ మీరు కోరుకున్నవన్నీ కూడా తప్పక అందిస్తూనే ఉన్నాను కదా. ఇక కష్టాలనేవి ఏవి కూడా ఎవ్వరికీ శాశ్వతంగా నిలిచిపోవు. అందుకని జీవితంలో జరిగేది గొప్ప సాక్ష్యంగా నీకు మారిపోతుంది బిడ్డా.
ఇకపై నీ కుటుంబంలో ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ రోజు జరగబోయే దానితో నీకు సంతోషకరమైనటువంటి రోజులు మొదలవుతాయి. ఇక నుంచి అన్నీ కూడా శుభకరమైనటువంటి రోజులే. ఇప్పటి వరకు నువ్వు కోల్పోయింది ఏది కూడా వెనక్కి రాలేదని బాధపడ్డావు కదా. కానీ ఈ రోజు నుంచి మాత్రం నేను చెప్తున్నాను, నువ్వు ఏదైతే కోల్పోయావో, దేని గురించి అయితే నువ్వు నిరాశపడుతూ ఉన్నావో అది తప్పకుండా నీ చేతికి అందుతుంది. ఇకపై కూడా నువ్వు ఏదైతే దూరం అవుతాయో అవన్నీ కూడా తిరిగి చేరుకోబోతున్నాయమ్మా. అవి మొట్టమొదటిగా నీకున్నటువంటి ఆర్థిక సమస్యల పట్ల నీకు ముఖ్యంగా ధనాన్ని, నీకు ధనాన్ని తప్పకుండా అందిస్తాను. మీ కుటుంబంలో ఒక మంచి బంధంగా, అలాగే గొప్ప గుణవంతురాలైనటువంటి ఒక మంచి బంధంతో నీకు ఒక మంచి ఆనందకరమైనటువంటి జీవితాన్ని ఇవ్వబోతున్నాను బిడ్డ. సంతోషంగా ఆ బంధంతో కలిసిమెలిసి ఉండబోతున్నావు. అది కూడా కొన్ని రోజుల్లోనే నువ్వు చేస్తున్నటువంటి పనిలో ఉన్నత స్థితి కలిగి నీకు ఆదాయం కూడా చాలా గొప్పగా రాబోతుంది బిడ్డ. నువ్వు వేస్తున్నటువంటి మంచి ప్రణాళికలన్నీ కూడా చక్కగా అమలవుతాయి. ఇక నీ భవిష్యత్తు కోసమైతే నువ్వు ఆలోచించి తీసుకునే నిర్ణయం కూడా నీకు ఎంతో మేలు చేసేలా ఉంటుంది, నీకు విజయాన్ని కలిగించేలా చేస్తుంది. ఆ తర్వాత ఆమె నీ కుటుంబంలో ప్రవేశించిన తర్వాత నీ కుటుంబం అంతా కూడా సంతోషంగా మారిపోబోతుంది బిడ్డ. కొన్నిసార్లు నీపై కాస్త నీకు ఆగ్రహం ముంచుకొచ్చేలా కొన్ని పనులైతే చేయవలసి వస్తుంది. ఆ పనుల వల్ల నువ్వు నిరాశకు గురి అవ్వాల్సి వస్తుంది బిడ్డ. కానీ అలాంటి కష్ట సమయంలో కూడా తప్పకుండా నీ మనసును ప్రశాంతంగా ఉంచుకో. అందరినీ కూడా సంతోషంగా ఉంచేందుకు నీ వంతు ప్రయత్నం చేస్తూ ఉండు. అలాగే బయటవారు ఎవరిని కూడా గుడ్డిగా నమ్మొద్దు బిడ్డ. వారిని చూసి కొన్ని నువ్వు తెలుసుకోవాలి. అలాగే వారితో జాగ్రత్తగా ఉండాలి. అతి మంచితనం వల్ల అంటే ఎవరు మంచివారు ఎవరు చెడ్డవారనే విషయాన్ని నువ్వు తెలుసుకోలేకపోతున్నావు. అలాంటి వారి పట్ల కాస్త జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది బిడ్డ. నాకు నీ మీద చాలా కోపంగా ఉంది. ఎందుకో తెలుసా బిడ్డా? నేను ఎన్నిసార్లు నీకు చెప్తున్నా సరే నా మాట నువ్వు వినడం లేదు. అందరినీ కూడా గుడ్డిగా నమ్ముతున్నావు. చాలా కష్టాలలో నువ్వు ఇరుక్కుపోతున్నావు బిడ్డా. నువ్వు ఏమరపాటుగా ఉన్నావంటే నిన్ను ఎలా అయినా సరే గొప్ప స్థాయికి వెళ్ళాక లేదా నిన్ను గొప్ప స్థాయికి వెళ్లకుండా చేస్తున్నారు బిడ్డా. నువ్వు సాధించిందంతా కూడా వారే సాధించినట్లుగా చూసుకుంటూ సంతోషపడుతూ వారు లాభాన్ని పొందుతూ ఉంటున్నారు. అయితే వారికి వచ్చినటువంటి లాభాన్ని వారు పొందితే సంతోషమే, కానీ నిన్ను మాత్రం అణిచివేసేటటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి. కాబట్టి అలాంటి వారితో మాత్రం జాగ్రత్తగా ఉండడం మంచిది బిడ్డా. నువ్వు ఈరోజు ఎదుర్కొన్నటువంటి ఇబ్బందులన్నీ కూడా వారి వల్లే కదా బిడ్డా. ఆ విషయాన్ని అస్సలు మర్చిపోవద్దు. ఇక నువ్వు పడుతున్నటువంటి ఇబ్బందులు, పరిస్థితుల వల్ల నీకు కాస్త నీ యొక్క స్వభావం సహజంగా వచ్చింది. అందరూ కూడా మంచివారే ఉన్నారని అనుకోవడం నీ మూర్ఖత్వం బిడ్డ.
అలాగే నీకున్నటువంటి మంచితనం వల్ల అందరూ మంచివారని అనుకుంటున్నావు. నీ ప్రతి కోరికని నీ మనసులోనే దాచుకుంటూ నీ మనసును కూడా ఆధీనంలో ఉంచుకునేటటువంటి సామర్థ్యం కలిగి ఉన్నవాడివి. నీవు జీవితంలో ఎదగడానికి ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తూనే ఉంటున్నావు. నువ్వు అనుకున్నటువంటి స్థాయికి ఎదిగే వరకు నువ్వు కోరుకున్నటువంటి కోరికలన్నీ కూడా నీ అదుపులోనే ఉంచుకుంటున్నావు. నీ కోసమంటూ ఏది ఆలోచించకుండా నీ ప్రతి ప్రయత్నాన్ని ఇష్టంగా స్వీకరిస్తూ అవన్నీ కేవలం నీ కుటుంబానికి అవసరమైతే చాలు, వారి సంతోషమే నా సంతోషమని భావిస్తూ ఉన్నావు బిడ్డ. అలాగే ఆ ప్రయత్నంలో నువ్వు గొప్ప విజయాన్ని కూడా సాధించావు. వారందరి ప్రేమను మన్నలను పొందావు. నువ్వు ఎటువంటి పరిస్థితులు ఎదురైనా సరే నేను నీకు అభయమిస్తున్నాను. తప్పకుండా నా సహాయమైతే నీకు పూర్తిగా ఉంటుంది బిడ్డా. ఇక నీ ఆర్థిక పరిస్థితి మెరుగుపరుచుకోవడమే నువ్వు చెయ్యాల్సినటువంటి ఒక ముఖ్యమైనటువంటి పని. ఆ పనిని కూడా అతి కొద్ది రోజుల్లోనే తప్పకుండా ప్రారంభిస్తావు. దానివల్ల నీకు లాభాల బాట పట్టేటటువంటి అవకాశం వస్తుంది బిడ్డా. ఎన్నో రోజుల నుంచి నీ శ్రమ తప్పకుండా ఫలిస్తుంది. ఇప్పటి వరకు ఎలాంటి ప్రయోజనం కనిపించలేదని దిగులు పడుతూ వచ్చావు. కానీ ఇక నుంచి నేను చెప్తున్నాను, నీకు ఆర్థిక పరంగా ఉండేటటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అన్ని విజయాలు లభిస్తాయి బిడ్డా. నువ్వు ఎలా అయితే నీ జీవితాన్ని చక్కగా కళ్ళకనుకుంటున్నావో, నీ కుటుంబంతో సంతోషంగా గడపాలని ఆశిస్తున్నావో, వాటన్నిటికీ కోసం నువ్వు ఎంతగా పరుగులు పెట్టి నీ జీవితాన్ని నీకు కావలసినటువంటి వాటివన్నిటినీ కూడా వదులుకొని ఇలా ఎప్పుడెప్పుడు ఆనందం పొందుతానా అనుకుంటూ ప్రతిరోజు కూడా నా వద్ద చేతులు చాపి మరీ అడుగుతున్నావు కదా బిడ్డా. ఆ కళ్ళన్నీ కూడా నిజం చేస్తాను. నిన్ను, నీ కుటుంబాన్ని సంతోషపరుస్తాను. నీ బాబాని నిన్ను ప్రమాణం చేస్తున్నాను బిడ్డా. అతి త్వరలోనే విజయదేవత మీ ఇంట్లో అడుగు పెడుతుంది. శుభ సమయాలన్నీ కూడా మొదలవుతున్నాయి బిడ్డా. నువ్వు ఎలా అయితే నీ జీవితాన్ని కళ్ళకనుకుంటున్నావో వాటన్నిటినీ కూడా ఊహించిన విధంగా అద్భుతాన్ని, అదృష్టాన్ని పరిచయం చేయబోతున్నాను. ఈ baba ఓర్పు సహనంతో నువ్వు ఎన్ని పరీక్షలు ఎదుర్కొన్నప్పటికీ కూడా నువ్వు ఓర్పుగా వాటన్నిటినీ కూడా ఎదుర్కొని ఈరోజు నువ్వు ధైర్యంగా నిలబడ్డావు. నిజంగా నీకు అభినందనలు బిడ్డా. అలాగే ఈ baba సహకారం కూడా నీకు, నీ కుటుంబానికి ఎప్పుడు కూడా ఉంటుంది. మరొక్కసారి తెలియచేసుకుంటూ నువ్వు సంతోషంగా ఉండేందుకు నీ కుటుంబంతో పాటు నువ్వు కూడా ప్రయత్నం చెయ్యు. అప్పుడప్పుడు శ్రమ వైపే కాదు, కాస్త సంతోషంగా ఉండేందుకు కూడా ప్రయత్నం చేయి బిడ్డా. నువ్వు నీ కుటుంబ సభ్యులతో సంతోషంగా ఉండు. నా బిడ్డ సంతోషంగా ఉంటే నేను కూడా సంతోషంగా ఉంటాను. నా బిడ్డ మీద కోపం వచ్చినా కూడా నా బిడ్డ మంచిగా ఉండాలి. ఎన్ని పరిస్థితులు వచ్చినా కూడా ధైర్యంగా ఎదుర్కోవాలి. తన జీవితంలో తను స్వతంత్రంగా నిలబడగలగాలి. అదే ఈ sai తండ్రి కోరుకునేది బిడ్డ. అంతేగాని ఎవరు నీ ముందు మంచిగా మాట్లాడితే వారే మంచివారని వారి మాటలు విని మురిసిపోతూ నీ జీవితాన్ని చిక్కుల్లో పడవేసుకుంటున్నావు బిడ్డా.
అందరికీ నీ అతి మంచితనంతో సహాయం చేస్తూ ఎన్నో ఇబ్బందులకి గురి అవుతున్నావు. అందుకే నీ మీద కాస్త నాకు కోపం వచ్చింది తల్లి. ఎవరు మంచివారో ఎవరు చెడ్డవారో తెలుసుకొని అందరితో నువ్వు ఎవరి దగ్గర ఎలా మసులుకోవాలో తెలుసుకో బిడ్డా. నీ sai తండ్రి చెప్పేటటువంటి ప్రతి సందేశం విను, ప్రతి మాటను ఆచరించు. అప్పుడే నీ జీవితంలో నువ్వు ఉన్నత స్థాయికి ఎదగగలుగుతావమ్మా. నా ఆశీస్సులు నీకు ఎల్లప్పుడూ ఉంటాయి బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశం అయితే అందించారండి. sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది sai భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.